Hello everyone, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? సో ఈరోజు రెసిపీ వచ్చేసి దోసకాయ రోటి పచ్చడి. ఈ పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. సో మరి ప్రాసెస్ చూద్దామా? వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసి లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. సో మరి ఈ పచ్చడి కోసం అయితే ఎండుమిరపకాయలు 2 దోసకాయలు తీసుకున్నాను నేను. ఆ 2 దోసకాయలకి సరిపడా ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అలాగే కొద్దిగా చింతపండు కూడా తీసుకున్నాను. చింతపండు ఎక్కువ అవసరం ఉండదు. అలాగే ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను నువ్వులు, అలాగే 2 స్పూన్లు పల్లీలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే ఒక ఆనియన్. సో ఇప్పుడైతే దోసకాయలను అయితే కట్ చేసుకుందాం. దోసకాయలకైతే పైన తొక్క తీసేసుకుని దోసకాయలు లోపల ఉన్న గింజలు కూడా తీసేసుకోవాలి. కావాలంటే గింజలతో కూడా వేసేసుకోవచ్చు. అయితే మనం రోట్లో దంచుతున్నాం కాబట్టి గింజలు బాగోవు. అలాగే ఒకసారి దోసకాయ అయితే చేదు చెక్ చేసుకోవాలి. చేదు ఉంటే కనుక తీసేయాలి అవి. అలాగే ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కాస్త ఫ్రై అయిన తర్వాత ధనియాలు యాడ్ చేసుకోవాలి. ఏ పచ్చడిలోకైనా ధనియాలు జీలకర్ర యాడ్ చేసుకోవడం వలన అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ధనియాలు కాస్త ఫ్రై అవ్వగానే జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర కూడా కొంచెం ఫ్రై అవ్వగానే లాస్ట్ అండ్ ఫైనల్గా దీంట్లో నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వులు తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఇంకా ఇది ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని ఇవైతే పక్కకు తీసేసుకోవాలి. ఒక ప్లేట్లోకి ఈ విధంగా పక్కకు తీసేసుకోవాలి. నువ్వులు వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై అవ్వనవసరం లేదు. అదే బాండీలో ఎండుమిరపకాయలు కూడా వేసి ఎండుమిరపకాయలను 2 ముక్కలుగా కట్ చేసుకుని ఎండుమిరపకాయలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకొంచెం ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ దోసకాయ ముక్కలు కూడా వేసుకుని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. చెప్పాను కదా, దోసకాయ అయితే చెక్ చేసుకోవాలి. కొన్ని దోసకాయలు చేదుగా ఉంటాయి, అట్లాంటివి వేసుకోకూడదు. దోసకాయలు అయితే కాస్త మగ్గినాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి కలుపుకొని ఇంకా ఒక 2 మినిట్స్ అట్లా ఇవైతే మగ్గనివ్వాలి. మూత పెట్టేసుకుని పెట్టుకుంటే మగ్గిపోతాయి. ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత చూడండి చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు రోల్ అయితే శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని ఫస్ట్ పల్లీలు, నువ్వులు, ధనియాలు వేయించుకున్నాం కదా, అవి వేసి కాస్త మెత్తగా దంచుకోవాలి.
చూడండి, అలా మంచిగా ఫ్రై అయినాయి కాబట్టి మనం దంచుతుంటే అన్నీ కూడా స్మాష్ అయిపోతూ ఉంటాయి, మంచిగానే నలుగుతాయి. సో ఇలా దంచలేమన్నప్పుడు మిక్సీలో వేసేసుకోవచ్చు. చూసారు కదా, మంచిగా నలిగిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని అవి కూడా మంచిగా దంచేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా నలిగిపోయినాయి కదా, ఇందులో కాస్త సాల్ట్, చింతపండు వేసి అవి కూడా ఒకసారి రుబ్బుకోవాలి. చింతపండు కూడా నలిగిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని అవి కూడా మెత్తగా దంచుకోవాలి. ఇవి దంచుతుంటేనే స్మెల్ అయితే చాలా బాగా వచ్చేస్తుంది. వెల్లుల్లిపాయలు వేయంగానే ఏదైనా స్మెల్ బాగుంటుంది కదా. అయితే రోల్ అవైలబుల్గా లేనప్పుడు మిక్సీలో కాస్త బరకగా వేసేసుకుంటే కూడా పచ్చడి బాగుంటుంది. సో ఈ విధంగా దంచుకోవాలి. ఇప్పుడు ఈ నలిగిపోయిన ఎండుమిరపకాయలు పల్లి పొడి అయితే కాస్త పక్కకు తీసివేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు రోట్లో దోసకాయ ముక్కలు వేసి వాటిని కూడా దంచుకోవాలి. అయితే ఎండుమిరపకాయలు పల్లీలు నలిగినంత ఫాస్ట్గా దోసకాయలు అయితే అయిపోవు, అది కొద్దిగా టైం పడుతుంది. కాస్త ఓపిక చేసుకుని దంచుకోవాలన్నమాట. కొన్ని ముక్కలు అయితే పక్కకు పెట్టుకుందాము, అవి ఏ రైస్లో తగులుతుంటే బాగుంటాయి కదా. సో ఈ విధంగా కాస్త నిదానంగా దంచుకుంటే మనకి దోసకాయలు కూడా మెత్తగా నలిగిపోతాయి. మగ్గినాయి కాబట్టి నలిగిపోతాయి, కాకపోతే టైం అయితే కొంచెం పడుతుంది. సో ఇలా దంచేసుకోవాలి మొత్తం దోసకాయలు అన్నీ కూడాను మెత్తగా అయ్యే వరకు. ఇప్పుడు దోసకాయలు అయితే మెత్తగా అయినాయి కదా. ఇప్పుడు ఇందులో ముందు దంచి పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేసి ఇంకొక 5 మినిట్స్ మెత్తగా రుబ్బుకోవాలి. అప్పుడు ఇంకాస్త మెత్తగా అవుతుంది. సో ఇంకా ఇందులో ఆనియన్ ఉంది కదా, ఆనియన్ కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకొని నిదానంగా దంచుకోవాలి. అవి కాస్త స్పీడ్ దంచితే కంట్లో పడుతుంది పచ్చడి ఎగిరి. సో ఇలా దంచుకోవాలి. అప్పుడు నువ్వు ఆనియన్ అయితే నూనెలో ఫ్రై చేయకూడదు, ఇట్లా పచ్చిగానే వేసుకోవాలి. అప్పుడు అన్నంలో అక్కడక్కడ మనకి తగులుతూ బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా ఇంకొక 2 మినిట్స్ మనం దంచేసుకున్నామంటే మనకు పచ్చడి రెడీ అయిపోతుంది. ముందు కొన్ని పక్కకు పెట్టుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసి కలుపుకోవాలి. అవేమి నలగనవసరం లేదు, అక్కడక్కడ మనకు ఆ దోసకాయ ముక్కలు కూడా తగులుతాయి. ఇప్పుడు ఒక్క 2 మినిట్స్ దీన్ని స్పీడ్గా మంచిగా రుబ్బేసుకుంటే మనకు పచ్చడి అయితే ఇంకా రెడీ అయిపోయినట్టే దోసకాయ పచ్చడి. సో దీన్ని ఇంకా మనం ఒక గిన్నెలోకి తీసేసుకొని పోపు వేసేసుకోవడమే. చూసారు కదా, మంచిగా నలిగిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు అయితే వేసుకోవాలి.
ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఇందులో కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఇట్లా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపునైతే మనం నూరు పెట్టుకున్న పచ్చడిలో వేసేసి కలిపేసుకోవాలి. అంతే అండి, టేస్టీ టేస్టీగా దోసకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇది మనం చక్కగా వేడివేడి అన్నంలో కానీ రోటీల్లో కానీ వేసుకుని తినేస్తే అయిపోతుంది. అంతే, వెరీ సింపుల్ అండి. చూసారు కదా ఎంత మంచిగా దోసకాయ పచ్చడి రెడీ అయిపోయిందో.
సో ఫైనల్గా టేస్టీ టేస్టీగా మనకి దోసకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, వెరీ ఈజీ. దోసకాయలు నలిగేది ఒక్కటే మనకి కొంచెం టైం పడుతుంది, కానీ మిగతాదంతా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. సో మరి ఈ దోసకాయ పచ్చళ్ళు అయితే చాలా రకాలు ఉన్నాయి, చాలా స్టైల్స్లో చేస్తారు. నేనైతే ఈ విధంగా చేశాను. సో నచ్చితే కనుక లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.